Hello అండి అందరికీ. ఓట్స్తో అప్పటికప్పుడు బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవేమీ లేకుండా ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు ఓట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని, ఏ కప్పుతో అయితే ఓట్స్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇలాగ ఫైన్ పౌడర్గా చేసుకున్న దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, అదే మిక్సీ జార్లో 2 లేదా 3 బీట్రూట్స్ని తీసుకొని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక కప్పు బీట్రూట్ ముక్కలని వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు బీట్రూట్ ముక్కలను వేసుకొని ఇంకొక 2-3 పీసెస్ని వేసాను. వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేయద్దు ఒకేసారి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోండి. ఫైన్ పేస్ట్గా చేసుకున్న ఈ బీట్రూట్ పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలాగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఓట్స్ అలాగే ఉప్మా రవ్వ రెండు కలిపి ఫైన్ పౌడర్గా చేసుకున్నాం కదా, ఆ ఫైన్ పౌడర్ని వేసుకొని సాల్ట్ హాఫ్ స్పూన్ అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఇప్పుడే వేయద్దు, మనం చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత వాటర్ పడతాయి అనుకుంటే అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి మనకి, మరీ అంత జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలాగా పిండి అనేది రెడీ అయిన తర్వాత మీరు కావాలంటే బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ దోశ పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక గరిట లేకపోతే హాఫ్ గరిట వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉండిద్ది, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఒక దోశ వేసిన తర్వాత 30 సెకండ్స్కి ఆయిల్ వేసుకొని రెండు వైపులా మార్చుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ దోశ వేసేటప్పుడు పిండి ఒకసారి కలుపుకోండి. పిండి ఒకసారి కలుపుకుని అప్పుడు దోశల పిండిలాగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.